నంద్యాలలోని రామకృష్ణ పీజీ కళాశాల మైదానంలో క్రీడా భారతి ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా జరుగుతున్న సీమస్థాయి టెన్నిస్ పోటీలు ఆదివారంతో ముగిశాయి. ముగింపు కార్యక్రమానికి డాక్టర్ రామకృష్ణారెడ్డి, హేమంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టెన్నిస్ క్రీడా అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. క్రీడా భారతి తరపున అన్ని క్రీడల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ఈ పోటీలో అనంతపురం, ప్రకాశం, కర్నూలు, నంద్యాల జిల్లాల జట్లు పాల్గొన్నాయి. విజేతలకు నగదు బహుమతితో పాటు కప్పులను అందజేశారు. వైద్యులు విష్ణువర్ధన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, పాండురంగారావు, గోవర్ధన్ రెడ్డి, క్రీడా భారతి కార్యదర్శి నిమ్మకాయల సుధాకర్ పాల్గొన్నారు.
ఈ కోట
Toss win by Doctor Chandrasekhar sir and elected to court. Toss win by Sir.
Sir best of fifteen sir best of fifteen
Elected service sir.
Sir best of fifteen no van.
తర్వాత పాండురంగారావు గారు అన్నిటికీ సహకరిస్తున్నారు మాకు. ఒకటి కాదు పాపం. ప్రతి గేమ్ కొంచెం క్లోజ్ అయ్యా.
Sir sir
వర్షాకాలం ఎందుకంటే మేము ఎప్పుడు కలిసినా రైనీ సీజన్ వచ్చిందంటే చాలు, ఈరోజు గేమ్ లేదు, ఈరోజు గేమ్ లేదని చాలా బాధపడ్డారు. సో అందుకని సింథటిక్ వేద్దాం, సో ఏ సీజన్లో అయినా బాగుంటాయి అన్నప్పుడు లేదు సింథటిక్ వద్దు మాకు, అదేది సస్పెన్షన్ తక్కువ ఉంటుంది అండ్ మోకాలు నొప్పులు ఎక్కువ వస్తాయని చెప్పి. హౌఎవర్ సబ్జెక్ట్ మంది కాదు, so back to orthos again. So ఇదైతే కొంచెం సస్పెన్షన్ ఉంటాయని చెప్పి ఈ కోట వేసుకున్నాం. అండ్ మా యాక్చువల్గా ఇక్కడ ఒక ఆడే ప్లేయర్స్ అందరు అందరి తరఫున అంటే చాలా I mean మిగతా క్లబ్స్లో ఆడే వాళ్ళు ఉన్నారు, చాలా సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు. మీరు ఎవరైనా కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించి ఎవరైనా కొద్దిగా ట్రైనింగ్ ఇస్తే, నా దగ్గర కాలేజీలో ఒక రెండు వేల మంది పిల్లలు ఉన్నారు, నేర్చుకోవడానికి చాలా మంది రెడీగా ఉన్నారు. పక్కనే బాయ్స్ హాస్టల్ కూడా ఉంది.
అంటే ఎవరైనా కోచ్ ఉంటే హ్యాపీగా మేము కూడా కోచ్ కోచింగ్ పెట్టుకోవడానికి మేము కూడా రెడీగా ఉన్నాం. అయితే రిసోర్స్ పర్సన్ ఎవరైనా మాకు మాకు ఈ గేమ్ అంతగా మాకు తెలియదు కాబట్టి, సో ఎవరైనా తెలిసిన వాళ్ళు సజెస్ట్ చేస్తే బాగుండని కోరుకున్నాం. సో హవెవర్ లైక్ ఈ గేమ్ని, ఈ టోర్నమెంట్ని క్రీడాభారతి తరఫున ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేసిన doctor Sridhar Reddy and doctor Jaganmohan Reddy and doctor Vishnuvardhan Reddy చాలా బాగా చేశారు. అండ్ ఇలాంటి టోర్నమెంట్స్ ఇంకా జరగాలి. ఇంకా ఎక్స్పోజర్ అనేది బిట్వీన్ డిస్ట్రిక్ట్స్ కాకుండా బిట్వీన్ స్టేట్స్ కూడా జరగాలని కోరుకున్నాం.
షటిల్ రాయలసీమ స్థాయిలో టెన్నిస్ టోర్నమెంట్స్ ని ఆర్గనైజ్ చేసినందుకు ఆర్గనైజేషన్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ఇందాక గేమ్స్ కూడా రెండు ఓపెన్ అండ్ సీనియర్ సిటీ.